హాయ్ అండి, welcome to STV. ఈ ఏడాది పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లు 4.5 లక్షల ఇండ్లను నిర్మించాలని లక్ష్యం. 1,12,00,000 క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమని అంచనా. జిల్లాల వారీగా ఇసుక వివరాలను మైనింగ్కు ఇచ్చిన హౌసింగ్ శాఖ. లబ్ధిదారుల ఇంటికి ఉచితంగా ఇసుక సరఫరా. వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో ఈ ఏడాది ఫస్ట్ అలాగే సెకండ్ ఫేజ్కు సంబంధించి 4.5 లక్షల ఇండ్లను నిర్మించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే ఒక కాన్స్టిట్యున్సీకి 3,500 చొప్పున 119 కాన్స్టిట్యున్సీలకు 4.5 లక్షల ఇండ్లను నిర్మించాలని చెప్పి లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ఈ ఆర్థిక సంవత్సరంలో స్పీడప్ కానుంది. గత ఏడాది కేవలం 71,000 మందికి లబ్ధిదారులకు ఇండ్లను మంజూరు చేయగా ఈ ఏడాది పూర్తి స్థాయిలో నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున శాంక్షన్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా 119 నియోజకవర్గాలకు 3,500 ఇళ్ల చొప్పున 4,16,500 ఇండ్లు, సీఎం కోటా కింద మరో 33.500 ఇండ్లను మంజూరు చేయనున్నారు. ఇందుకు సంబంధించి ఇసుక, సిమెంట్, ఐరన్ వంటి అంశాలపై ప్లాన్ రూపొందించారు. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరంలో మొత్తం 4.50 లక్షల ఇళ్ల నిర్మాణానికి 1,12,00,000 కోట్ల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరం అని హౌసింగ్ అధికారులు అంచనా వేశారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి 25 క్యూబిక్ మీటర్లు అంటే 8 ట్రాక్టర్ల ఇసుక అవసరమని చెప్తున్నారు. జిల్లాల వారీగా ఇసుక ఎంత అవసరమో తెలుపుతూ మైనింగ్ డిపార్ట్మెంట్ హౌసింగ్ అధికారులకు ఒక వివరాలు అందజేశారు. ఇటీవల హౌసింగ్ అధికారులతో mining MD Sushil Kumar review meeting నిర్వహించారు. గత ఆర్థిక సంవత్సరం చివరి క్వార్టర్కు 25 లక్షల, ఈ ఏడాది వరుసగా 3 క్వార్టర్లో 25 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక చొప్పున 75 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక, చివరి క్వార్టర్లో 12 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక అవసరమని జిల్లాల వారీగా మైనింగ్ శాఖ అయితే అందజేశారు. ఇప్పటికీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుకను ఉచితంగా సరఫరా చేయాలని సీఎం ఆదేశించడంతో తాజాగా ఇసుక రీచ్ల నుంచి లబ్ధిదారుల ఇంటి వరకు ఉచితంగా ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక చూసుకుందాం, సిమెంట్ కంపెనీలతో త్వరలో మీటింగ్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇప్పటికే ఉచితంగా ఇసుక సరఫరా చేస్తుండగా మార్కెట్ రేటుతో పోలిస్తే తక్కువ ధరకు సిమెంట్ను కూడా సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఉమ్మడి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి తెలంగాణ ఏర్పడ్డాక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి కూడా కంపెనీలతో ప్రభుత్వం చర్చలు జరిపి మార్కెట్ రేట్ కన్నా తక్కువ ధరకు సిమెంట్ సరఫరా చేశారు. ఇప్పుడు కూడా అదే విధానాన్ని పాటించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఇంకా రెండో విడత లబ్ధిదారుల ఎంపిక ఈ నెల 30 కల్లా పూర్తి చేయాలని ఇటీవల కలెక్టర్ నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే మనం ఆల్రెడీ గతం నుంచే చెప్తున్నాం, ఈ నెల 30 తారీఖు లోపు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన లిస్ట్ అయితే రెడీ అవుతుంది. తర్వాత మనకు వచ్చి నెక్స్ట్ మంత్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లిస్ట్ అయితే రాబోతుందని చెప్పేసి మనం గతం నుంచి అయితే చెప్తున్నాం. ఆల్రెడీ మనం చూసుకోవచ్చు, ఇక్కడ రెండో విడత లబ్ధిదారుల ఎంపిక ఈ నెల 30 కల్లా పూర్తి చేయాలని ఇటీవల కలెక్టర్తో నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు. దీని గురించి ఆల్రెడీ మనం వీడియో కూడా చేశాం. మనకు రెండో తారీఖు అయితే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా L1 L2కు సంబంధించి అఫీషియల్గా లిస్ట్ అయితే రిలీజ్ అవబోతుంది. లిస్ట్లో నేమ్ వచ్చిన తర్వాత ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఫస్ట్ సెకండ్ ఫేజ్కు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఈ ఇళ్ళకి సంబంధించి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. అయితే L2లో ఎవరైతే ఉన్నారో వారికి అయితే డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేస్తారు. అది ఎందుకు, అది ఎప్పుడు, ఏంటి అనేది నేను పూర్తి సమాచారంతో మరొక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు L1 పైనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది. L2 వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ 15 తారీఖు తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో పంపిణీ చేసే ఆలోచనలో ఉంది. అది ఎప్పుడు పంపిణీ చేస్తుంది, ఏ డేట్కు పంపిణీ చేస్తుంది, అలాగే ఎలా పంపిణీ చేస్తుంది, అంటే లక్కీ డ్రా తీస్తుందా లేకపోతే బెనిఫిషియరీ లిస్ట్ నుంచి సీరియల్గా తీసుకుంటారా ఏంటి, మరి ఒక కాన్స్టిట్యున్సీకి ఎంతమందిని తీసుకుంటారు డబుల్ బెడ్రూమ్ కానీ నేను మరొక వీడియో అయితే చేశాను. ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి టుడే అప్డేట్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.